హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి సమయస్ఫూర్తి గురించి అండి. అంటే మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం ఏ విధంగా వ్యవహరించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఆలోచించాలి అనే దాని మీద అండి ఒక చిన్న మోరల్ వాల్యూ స్టోరీ. ఇక్కడ ఒక కుందేలు అడవిలో నివసిస్తూ ఉండేది. దానికి ఒక మంచి పొద చాటుని అంటిపెట్టుకొని దాన్ని ఆ గుబురు ప్లేస్లోనే రక్షణ పొందుతూ ఉంటుందన్నమాట. అంటే బయటకు వచ్చి ఆహారం తినేసి ఆ పొదలో దాక్కుంటూ ఉంటుందన్నమాట. అంటే ఏ జంతువు కంటపడకుండా దాన్ని తినకుండా చక్కగా పొదని పొద చాటున ఉంటుందన్నమాట, చాలా రక్షణగా. అది దానికి అది సేఫెట్ సేఫెస్ట్ ప్లేస్ అని భావించి ఎప్పుడు కూడా ఆ పొద చాటునే దాక్కుంటూ ఉండేదన్నమాట. అయితే ఒకరోజు ఒక నక్క మేత మేయడం కోసము అటు నుంచి వస్తుంది. వస్తూ వస్తూ ఆ కుందేలు ఉన్న పొద దగ్గరికి వస్తుంది. అలా అక్కడ దానికి దుంపలు కనపడేసరికి దుంపలు తింటూ ఉంటుంది. అట్లా దుంపలు తినుకుంటూ కొంచెం మెల్లమెల్లగా అడుగులు వేస్తూ ఉంటుందన్నమాట. అది ఆ అడుగులు ఎండిటాకు మీద వేయడం వల్ల ఆ చప్పుడికి ఆ లోనున్న కుందేలు బయటికి వస్తుందన్నమాట. బయటికి వచ్చేసరికి నక్క కుందేలుని చూస్తుంది, కుందేలు నక్కని చూస్తుంది. అప్పుడు కుందేలు అంటుంది, అబ్బా అనవసరంగా దీని కంటపడ్డాను, ఎలా ఇప్పుడు అని బాధపడుతుంది. అలాగే ఏం చేయాలి అని వెంటనే ధైర్యం తెచ్చుకొని, మీరు చాలా ధైర్యవంతులు, ఎంత ధైర్యం మీకు అని అంటుందన్నమాట. ఏది కుందేలు, నీకెంత ధైర్యం ఉంటే ఇటు వస్తావు అని అంటుంది. అనేసరికి నక్కకి కోపం వస్తుంది. ఎందుకంటే నువ్వు చాలా అల్ప ప్రాణివి, చాలా చిన్న జంతువి, నన్నే నీకెంత ధైర్యం అని అంటావా అని అంటుందన్నమాట. అనేసరికి నీకు ఈ విషయం తెలియదా, నీకు తెలుసు అనుకుంటున్నానే, నీకు తెలిస్తేనే అందుకే నేను నీకెంత ధైర్యము అని అన్నాను, నీకు ఈ విషయం తెలియదు కాబోలు, అందుకే నువ్వు ఏంటని నన్ను ప్రశ్నిస్తున్నావు అంటే ఏంటి ఆ విషయము అని నక్క అడుగుతుందనమాట. ఇప్పుడే రెండు పులులు రెండు సింహాలు పందెం పెట్టుకున్నాయి. ఈరోజు ఎవరు ఎక్కువ జంతువుల్ని వేటాడి తింటారో వాళ్ళని ఈ అడవికి రాజుగా మంత్రిని చేస్తానని వాళ్ళు మాట్లాడుకున్నారు. అందుకనే చిన్న చిన్న జంతువులు అల్ప ప్రాణులన్నీ మేము దాక్కున్నాము, అందుకే దాక్కున్నాను, అందుకే నువ్వు ఈ వాగ్దానం విని కూడా ఇది విని కూడా నువ్వు స్వేచ్ఛగా తిరుగుతున్నావు అంటే నీకు ఎంత ధైర్యము అని అన్నాను. అంతే తప్ప నేను చిన్న జంతువునైనా నీ మీద గ అంటే భయంతో ఏమీ అనలేదు, అంటే గర్వంతో ఏమీ అనలేదు అని చెప్తుందన్నమాట. ఏది కుందేలు అంటుంది. అప్పుడు నక్క అంటుంది, దానికి తెలియకపోయినా తెలిసినట్టే, ఓ అవునవును నాకు తెలుసు ఈ విషయము, కానీ మీరు ఇలాంటి చిన్న జంతువులన్నీ దాక్కున్నాయో లేదో చూడటానికి వచ్చాను అని ఈ నక్క అంటుంది. అనేసరికి సరే సరే నాకు కూడా ఈ విషయం తెలుసు కాబట్టి నేను కూడా అన్నీ ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చాను, కాబట్టి మీరు కూడా దాక్కోపోండి అనుకుంటూ వాళ్ళని పంపించేస్తుంది. పంపించేస్తే ఇది కూడా నక్క అనుకుంటుంది కదా, అమ్మయ్య నేను కూడా తప్పించుకున్నాను, నేను కూడా వెళ్ళి ఇప్పుడు దాక్కోవాలి అని ఇది కూడా వెళ్ళిపోతుంది. కుందేలు కూడా తన యొక్క సమయస్ఫూర్తికి, తన యొక్క అంటే ఆ నక్క దగ్గర నుంచి తప్పించుకున్న విధానానికి చాలా మురిసిపోతూ ఉంటుందన్నమాట. మనం కూడా అంటే ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, మనం కూడా ఒక్కొక్కసారి ఇలాంటి ఆపద ఎదురైనప్పుడు, మనం కూడా కొంచెం క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు మన ఆలోచన విధానం అనేది కొంచెం మనం మెరుగ్గా పరుచుకుంటే ఎంతటి సమస్యల నుంచినైనా మనం ఈజీగా అవలీలగా బయటపడగలగమండి. ఏదైనా కూడా మనకు ఎదురొచ్చే సమస్యని చూసి భయపడకుండా ఆలోచన విధానంతో, సమయస్ఫూర్తితోటి మనం చక్కగా ఆలోచించగలిగితే మనము ఆ సమస్య నుండి బయటపడతామండి. ఏది అయినా కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా భయం వేసినప్పుడు మన ఆలోచన విధానమే ముఖ్యమండి. మనం ఏ విధంగా ఆలోచిస్తామనేది మన లైఫ్ అండి. సో కాబట్టి మీరు మెరుగ్గా ఆలోచిస్తారని, సమయస్ఫూర్తిగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ స్టోరీ మీ అందరికీ నచ్చిందని, స్కిప్ చేయకుండా చూస్తారని కోరుకుంటూ మీ వాణిశ్రీని.